రైట్, ఇక ట్రంప్లో వచ్చినటువంటి మార్పు గురించి ఇవాళ డిబేట్లో మాట్లాడదాము. పార్టిసిపేట్ చేస్తున్నారు ప్రముఖ విశ్లేషకులు మురళీ మనోహర్ గారు. నమస్తే అండి మురళీ మనోహర్ గారు.
నమస్తే నమస్తే.
సో మురళీ మనోహర్ గారు, ట్రంప్ గతంలో ఈ రష్యా యుక్రెయిన్ యుద్ధం గురించి ఇది బైడెన్ యుద్ధం అని చెప్పారు. తర్వాత ఒక్క రోజులోనే యుద్ధాన్ని ముగించగలను నేను తలుచుకుంటే అని చెప్పారు. కానీ ఇప్పుడు చూస్తేనేమో ఇటు యుక్రెయిన్కి నేను సైనిక సహాయం అందిస్తాను అని చెప్తున్నారు. అలాగే మాస్కోపై దాడి గురించి ఆయన మాట్లాడుతున్నారు. ఏంటంటారు, సడన్ గా ఇంత చేంజ్ ఏంటి, ఇంత కఠిన వైఖరి ఎందుకు తీసుకున్నారు ట్రంప్?
బహుశా ఉక్రెయిన్ ఒకసారి ట్రంప్ యొక్క నిలకడలేని స్థితి అనేది మనకు పరిచయం ఉన్న విషయం కనుక స్టాండ్ మారుస్తూ ఉంటాడు. అలా ఒడిదుడుకులు ఉంటాయి ఆయన యొక్క స్టాండ్ లో. కానీ బహుశా ఆక్రోశానికి గురి కావడం కారణము ఫ్రస్ట్రేషన్ అని అనుకుంటాను. ఎందుకంటే ఆయన ఒక మాట అన్నాడు నిన్న నిన్నటి నిన్న చెప్పినట్టు మాట, ఈ రష్యా ఏంటి డే టైం హాయిగా ఫోన్ లో మాట్లాడుతుంది, సంధి అంటుంది, స్నేహం చేస్తుంది, రాత్రికి రాత్రి బాంబింగ్ చేస్తుంది, ఇది ఎంతకు సహించాలి, ఇది శృతి మించిపోతుంది అనే మాటను అన్నాడు. ఆ తర్వాతనే నాటో సెక్రటరీ స్టేట్మెంట్ వచ్చింది. దీన్ని అర్థం ఏంది అంటే ఆయన ఒక రకమైన ప్రెషర్ కు గురవుతున్నాడు, ఫ్రస్ట్రేషన్ గురవుతున్నాడు. ఒక ఏడాది కాదు, రెండు సంవత్సరాలు కాదు, మూడేళ్లుగా యుద్ధం జరుగుతా ఉంది. వచ్చిన రెండవ రోజే యుద్ధం ఆపేస్తానని అన్నాడు. నేను కనుక అది చేయలేకపోయాడు. చేయలేకపోతున్నా అనేటువంటి ఒక ఫ్రస్ట్రేషన్ ఆయన వేధిస్తున్నట్టుగా కనిపిస్తుంది. అందుకే బహుశా అలాంటి ఒక కటువైనటువంటి ఒక నిర్ణయము, శాంక్షన్స్ లాంటి కటువైన నిర్ణయము, ఈవెన్ భారత్, చైనా అన్ని దేశాలతో ఒకేసారి తలపడేటువంటి ఒక ధైర్యం, సాహసం చేస్తున్నాడని అనిపిస్తుంది నాకు.
రాజకీయ కారణాలు ఏం లేవంటారు?
పొలిటికల్ అంటే ఇంటర్నేషనల్ పాలిటిక్స్ లో సరే ఆయన ఇమేజ్ అవి ఎలాగో ఉంటాయి, కానీ ఆ పర్టికులర్ గా దీంట్లో ఇప్పుడు భారత్ కూడా థ్రెట్ ఇచ్చారు, ఆ పిలిపించారు, భారత్ తో స్నేహంగా ఉన్నాడు. ఈవెన్ పాకిస్తాన్ యుద్ధంతో జరుగుతున్న సమయంలో కూడా మనతో పెద్దగా ఇదిగా లేడు. అలాంటిది భారత్ ను కూడా పట్టించుకునే స్థితిలో లేడు ఇప్పుడు. చైనా అయితే ఎలాగో ముందు నుంచి ఉంది, బ్రెజిల్ ను అన్ని దేశాలను వార్నింగ్ ఇస్తున్నాడు. సెకండరీ శాంక్షన్స్ వైపు అదేంటి ధమ్కి ఇస్తున్నాడంటే అర్థం తన పొలిటికల్ దీనికన్నా ఈ ఫ్రస్ట్రేషన్ ఎక్కువ డామినేట్ చేస్తా ఉన్నట్టుగా అనిపిస్తుంది. రష్యా విషయంలో ఆయనకు ఇదిగా ఉంది. ముఖ్యంగా ఉక్రెయిన్ చేస్తున్నటువంటి ఒత్తిడి ఆయనను ఆ విధంగా ఉసిగొల్పింటుందని నేను అనుకుంటున్నాను అమ్మా. అంతకు మించి బహుశా వేరే రీజన్స్ కనిపించడం లేదు ఇప్పటికిప్పుడు.
అంటే ఈ వైఖరి అంటే పర్మనెంట్ గా ఉంటుందా, లేదంటే మళ్ళీ పుతిన్తో స్నేహ సంబంధాలు కొనసాగించేటువంటి అవకాశం కూడా లేకపోలేదంటారు?
నో, పర్మనెంట్ గా ఉండే అవకాశం లేదమ్మా ఆయన, ఎందుకంటే ఎప్పటికప్పుడు స్టాండ్ చేంజ్ చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ముప్పై రెండు దేశాలను ఇన్వాల్వ్ చేశాడు ఒక మాటతోటి. మనం తానే ఫైట్ చేశాడు ఇంతకాలం, తానే స్నేహం చేశాడు, పుతిన్ తో మాట్లాడాడు, ఫోన్ లో మాట్లాడాడు, నేరుగా మాట్లాడాడు. సో అన్ని ప్రయత్నాలు చేస్తున్నాడు, కానీ యుద్ధం ఆగడం లేదు. ఆ దాంతో ఏం చేశారంటే ఒక దెబ్బన మరింత అంటే వ్యూహం మార్చాడు, యుద్ధం యొక్క వ్యూహం మార్చాడు. స్నేహంతో దగ్గరికి తీసుకుందాం, ఒక అండర్స్టాండింగ్ వద్దామని బహుశా ప్రయత్నం చేశాడు. అది కుదరత లేకపోయేసరికి ఒత్తిడి ఎలా తీసుకురావాలి. రష్యా కూడా చిన్న దేశం కాదు, చాలా పెద్ద దేశం. పైగా రష్యాతో పెట్టుకుంటే చైనా వస్తుంది, ఇవన్నీ వస్తున్నాయి. కనుక తాను ఏం చేశాడు, ఒక్కసారి నాటోను దించాడు. ఇప్పుడు నాటో తన చేతిలో ఉన్నటువంటి విషయం కనుక ఆ నాటో సెక్రటరీ మార్క్ రుటేతో స్టేట్మెంట్ ఇప్పించాడు. ఆ దాంతో ముప్పై రెండు దేశాలు కలిసి ఇప్పుడు ఒత్తిడిని పెంచేశాయి. కనుక ఇప్పుడు కూడా ఆయన ఫిజికల్ గా యుద్ధం చేయ చేయలేకపోయినా రెండు దేశాల యుద్ధాన్ని సమూహంగా మార్చేశాడు. మొత్తం ప్రపంచంలో ఉన్న అనేక దేశాలు, అమెరికా వైపు కొన్ని దేశాలు, రష్యా వైపు కొన్ని దేశాలు, ఆ విధంగా సామూహిక యుద్ధంగా దీన్ని మార్చే ప్రయత్నం చేశాడు. దీంతో దేశాలన్నీ భయపడతాయి, ఒక్కసారి ఆ తారుమారు తారుమారు అయిపోతాయి. ముఖ్యంగా ఆర్థిక స్థితి ప్రపంచవ్యాప్తంగా దీని ఆ ఇది ఉంటుంది కనుక నేను అనుకుంటున్నాను ఇది ఒక వ్యూహంలో భాగం మాత్రమే, శాశ్వతమైన పరిష్కారం కాదు. రష్యాతో శాశ్వతంగా ఎనిమిటి పెంచుకోవాలని కూడా ఆయనకు ఉండకపోవచ్చు. ముప్పై రెండు దేశాలు కలిసి కట్టుగా ఆ వెస్ట్రన్ అలీస్ తో కలిసి ప్రకటన చేసేసరికి ఒత్తిడి పెరుగుతుంది తప్పకుండా. ఇది ఊరికే ఆషామాషి ప్రకటన మాత్రం కాదు. ముఖ్యంగా మనకు కూడా ఆ భారీగా నష్టం అనే చెప్పాలి. ఓ రకంగా చెప్పాలంటే ఇమీడియట్ గా ఒక ప్రశ్న వస్తుంది మనకు, మరి రష్యాతో మనం అత్యధికంగా ఆయిల్ ఇప్పుడు కొంటున్నది forty percent, thirty five to forty percent oil purchases India బా రష్యా నుంచి తీసుకుంటుంది. కనుక ఇంత పెద్ద మొత్తంలో మళ్ళీ షిఫ్ట్ కావాలా? ఈ మధ్యనే షిఫ్ట్ అయ్యాం మనము. ఆ ఏది ముస్లిం ఇస్లా ఇస్లామిక్ కంట్రీస్, ముస్లిం కంట్రీస్ తో మనం కొనేవాం.
Yeah
ఆ నైన్ బై లెవెన్ తర్వాత ఒకసారి మనం ఆ ఇది చేంజ్ చేసాము. ఇప్పుడు రష్యాతో కొనడం మొదలు పెట్టాము. కొన్నాక మనకేమైందంటే రేట్ తక్కువగా పడ్డది. కొద్దిగా ధైర్యం చేశాం నిజంగా అయితే. అమెరికా శాంక్షన్స్ ను కేర్ చేయలేదు మనం. కేర్ చేయకుండా స్నేహం స్నేహమే, తర్వాత వ్యాపారం వ్యాపారమే అనే పద్ధతిలో వెళ్ళడం వల్ల మనం చాలా లాభపడ్డాం. ఇప్పుడు ఇప్పుడు ఏమవుతుంది, ఒక్కసారి మనం రష్యాతో కొనడం ఆపేస్తే, ఆయిల్ కొనడం ఆపేస్తే అనేది ఒక పెద్ద ప్రశ్న మనల్ని వేధిస్తుంది. ముస్లిం దేశాలతో, ఇస్లామిక్ కంట్రీస్ తో మనం మళ్ళా ఆయిల్ కొంటామా, ఇది కూడా అందరూ అడిగేటువంటి ప్రశ్న. కనుక ఈ స్టేట్మెంట్ అనేది మొక్క మనకే ఇవ్వలేదు. చైనా, బ్రెజిల్, ఇండియా మూడింటికి ధమ్కి ఇచ్చాడు కనుక దీని ప్రభావం ప్రపంచం పైన ఎలా ఉంటుంది అనేది కూడా ఇది నాలుగో ప్రశ్న, అందరూ అందరినీ వేధిస్తున్నటువంటి ప్రశ్న. అంటే ఇప్పుడు వెంటనే ఆ ఈ శాంక్షన్స్ ఈ శాంక్షన్స్ నార్మల్ శాంక్షన్స్ ఏమో రష్యా పైన ఉన్నాయి. యుద్ధం దిగిన యుద్ధంలో పాల్గొన్నది ఉక్రెయిన్ రష్యా అయితే శాంక్షన్స్ ఇండియాకి సంబంధం అని ప్రశ్న వస్తుంది.
అవును
అందుకే ఇప్పుడు ప్రకటించిన నాటో ప్రకటన ఏదైతే దీన్ని మనము సెకండరీ శాంక్షన్స్ అంటాం. సెకండరీ శాంక్షన్స్ అంటే రష్యా రష్యా పైన ప్రతిబంధకాలు, శాంక్షన్స్ అంటే తెలుగులో మనం ప్రతిబంధకాలు అంటాం.
అవును
రష్యా పైన ప్రతిబంధకాలు ఉన్నాయి కానీ రష్యాతో వ్యాపారం చేసే, ట్రేడ్ చేసే అన్ని కంట్రీస్ కు ఈ ప్రతిబంధకం వర్తిస్తుంది అని ప్రకటించింది. దాని అర్థం ఏంటంటే ఇండియా, చైనా, బ్రెజిల్ లాంటి ముఖ్యమైన కంట్రీస్ అన్ని కూడా మనం ఆయిల్ కొంటున్నాం.
కరెక్ట్.
మీరు ఎలా ఆయిల్ కొంటారు? ఆయిల్ కొన్నందుకు రష్యా లాభపడుతుంది. ఇన్ని కష్టాల్లో ఉన్న మూడేళ్ల నుంచి యుద్ధంలో ఉన్న రష్యా ఆర్థికంగా దెబ్బతినలేదు. కారణం ఏంటంటే మనం డబ్బిస్తున్నాం విపరీతంగా, మనం ఆయిల్ కొంటున్నాం, చైనా కూడా ఉంటుంది. ఇంచుమించు చైనా మనము ఒకే అంత కొంటున్నాం, కొద్దిగా అటు ఇటు. సో ఇలా బ్రెజిల్ కూడా కొంటుంది. ఇవన్నీ దేశాలు కొంటున్నాయి కనుక మనము శాంక్షన్స్ ని కేర్ చేయకుండా కొన్నాం ఇంతవరకు. ఇప్పుడు ఏమవుతుంది, సెకండరీ శాంక్షన్స్ అనౌన్స్ అనౌన్స్ చేసేసరికి ఆ శాంక్షన్స్ మనకు కూడా వర్తిస్తాయి. రష్యాతో ఎవరెవరు వ్యాపారం పెట్టుకున్నా వాళ్ళందరికీ కూడా ఈ ప్రతిబంధకాలు వర్తిస్తాయి.